బాగున్నారులే, నేనేదో మాట వరుసగా అడగాల్సిందేదో బాగున్నారు కానీ అంతే కదమ్మా, తెలియదా నాకు? కూర్చోండి కూర్చోండి అందరు కూర్చోండి అమ్మా. ఎన్నో రోజుకి ఈ రోజు, ఇంకెన్ని రోజులు ఇది తెలియదనొద్దు. ఆ అది తెలియదనొద్దు. మన హక్కుల కోసమే మనం పోరాడుతుండేది, మనమే ఊరికే ఏదో రోడ్లో పోయేదానికోసం కాదు, అవునా కదా? నేనేదో పార్టీ విధంగా రాలేదు వీడికి. నేను ఆల్రెడీ తాడిపత్రికి పోయినా, తాడిపత్రి వాళ్ళు చాన్సేపు కూర్చుని, ఎందుకంటే ఆ తాడిపత్రి వాళ్ళు ఎస్పెషల్లీ చిన్నప్పటి నుంచి నన్ను కొంతమంది ఎత్తుకున్న వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. అక్కడ వాళ్ళ లక్ష్మమ్మ అయితే అయితే ఇంకా రోజు ఇంటి దగ్గరకు వచ్చి నన్ను ఆడిపించుకొని పోయేది. బాధాకరంగా మీ అందరిని ఇలా చూస్తా అంటే ఖచ్చితంగా ఈసారి దిగి రావాలా ప్రభుత్వము వస్తుంది. మీరు అడిగేది కూడా ఏదో పెద్ద పెద్ద ఆశలు అయితే లేవు. మీరు అడిగేది ఏదో రొంత జీతం పెంచమంటున్నారు, మీ పెన్షన్ ఆలోచించమంటున్నారు, అంతే కదా? లేదా ఎంప్లాయీస్ కన్నా గుర్తించండి. చాలా దారుణం ఇది. కనీసం మీకు రావాల్సిన వేరే విధంగా పెన్షన్లు అయితే అట్లాంటివన్నీ వచ్చేటట్టు చూడాలి ఎంప్లాయీస్ కాకపోతే, అవునా కదా? పథకాలన్నా రావాలా మీకు.
ఏమనంటే మీరు మీరు ఉద్యోగస్తులు అంటున్నారు.
మన ఉద్యోగస్తులు అయితే మళ్ళీ వేరే చేయండి, మళ్ళీ పెన్షన్ పెంచండి, మళ్ళా ఏడ సరిపోతుంది ఇప్పుడు ఇచ్చే యాభై వేలు ఇరవై వేలు మీకు, అంతే కదా? ఎంతమ్మా టీచర్లకైతే యాభై వేలు కదా, పదివేలు సారీ. ఆ జీతంగా నేను చెప్పేది అమ్మా కాదు, మీకు జీతం యాభై వేలు వస్తా అంటే నేను వస్తాను ఇడికి, నేనే వచ్చి లేపను మీ అందరినీ, చాలు చాలు లేయండి అని చెప్పి. ఏ మీ రిటైర్మెంట్ ఫండ్ గురించి మాట్లాడుతున్నా. ఏమొస్తాయి మీకు ఇప్పుడు వచ్చే యాభై వేలతో?
ఖర్చులకు రావు సార్ ఆ యాభై వేలు.
మీకు వచ్చే ఇరవై వేలతో ఏంది వచ్చేది మీకు? ఏమి రాదు. ఖచ్చితంగా పోరాడదాము. నా వంతు సపోర్ట్ మీ అందరికి ఉంది. ఆ సపోర్ట్తోనే మీకు ఏదో రొంత భోజనాలు ఏర్పాటు చేస్తామంటే మీరంతా వద్దని చెప్పినారంట. ఫోన్ చేసింటే బాగుండు ఆడికి వచ్చి. మరి లేదా మా
పర్లేదు లేనా, మీరు మాకు హామీ ఇస్తే చాలు, మాకు సపోర్ట్ చేస్తే చాలు.
ఏవైతే జరగగలుగుతాయో, ఏవైతే చిన్న చిన్నగా ఉన్నాయో అటువంటి దాంట్లోకి నేను మీకు సపోర్ట్గా ఉన్నా. అంటే ఏదైతే రిటైర్మెంట్ ఫండ్ మీకు ఏదైతే రావాలో ఖచ్చితంగా పెంచాలా, లేదా ఎంప్లాయీస్ కన్నా ఉండాలా, ఆ రెండింటికి నేనున్నా మీతో పాటు. జీతం ఏదన్నా ఉంటే పెంచగలిగితే మాత్రం ఖచ్చితంగా పెంచాలని నేను కూడా మా తరఫున, మా పార్టీ తరఫున లోకేష్ గారితో అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారితో అయితేనేమి, నేను ఇంతకుముందు కూడా ఆల్రెడీ మీ గురించి మాట్లాడినా. ఎందుకంటే ఇంతకుముందు తిరగముందు నేను అనుకునేవాడిని ఏం పని ఉంది వీళ్ళకి అని అనుకునేవాడిని. నిజంగా చెప్తున్నా, ఏం పని వీళ్ళది అనుకున్నా. తర్వాత అర్థమైంది, ఇంట్లో పిల్లలని మేము చూసుకోలేకపోతే మీరు మన పిల్లలు కాదు వేరే వాళ్ళ పిల్లల్ని, ఒకరిని కాదు ఇద్దరిని కాదు, పది పది మినిమం పది మంది ఉంటున్నారు కదా ప్రతి అంగన్వాడీలో.
ముప్పై మంది కూడా ఉన్నారు.
మంది కూడా ఉన్నారు సార్ కొన్ని సెంటర్లు.
సెంటర్
ఏదో వాళ్ళ కోరికే కొంతసేపు కూర్చోబెట్టుకునేది కాదు, వాళ్ళ బాత్రూమ్లు కడుగుతారు మీరు, అవునా కాదా?
నాలుగు
ఇంట్లో ఈ కాలంలో అంటే మా జనరేషన్లో సొంతం కూతురుదో కొడుకుదో వాళ్ళు టాయిలెట్లు పోతే మేము ఒక రెండు సార్లు ఆలోచిస్తాం, అవునా కదా? అటువంటిది మన పిల్లలు కాకపోయినా కూడా వాళ్ళని కడిగి వాళ్ళని బాగా చూసి వాళ్ళ భోజనం కూడా మేము చూసాం చూడండి, దగ్గర గోరుముద్దలు తినిపించారు మీరు, ఏదో అట్లా పడేసి.
సార్ కొంతమంది తల్లులు అయితే ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళినారు సార్ చాలా మంది.
అదే అమ్మా, అదే
నేను వన్ ఇయర్ పెట్టుకున్న ఇద్దరు పిల్లలు మా ఇంటి దగ్గర పనుల కాలం
దాని అర్థం ఏంది? మీరంటేనే ఓ భరోసా
వాళ్ళ ఇంటి దగ్గర కూడా బాధ్యతగా చూసుకున్నాం మేము.
అమ్మోళ్ళకి కూడా. సో మీ కోరికలన్నీ నెరవేరుతాయని నేను అనుకుంటున్నాను, ఖచ్చితంగా దిగొస్తుంది. మరి నిన్న మున్సిపల్ కార్మికులు అయితే వాళ్ళు అమ్మ వదిలేశారు, లేసేశారు. మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి కోరినవన్నీ జరుగుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీరు కంటిన్యూ చేస్తే బాగుంటుంది. కానీ ఎటువంటి సమస్యలు ఏమన్నా వస్తే దయచేసి స్వేచ్ఛతో నా దగ్గరికి రండి, ఏమున్నా మాట్లాడండి. ఈ రోజు గురించి కాదు నేను చెప్పేది, ఎప్పటి గురించి అయినా కూడా, కేవలం ఈరోజు ఏదో వచ్చి చెప్పిపోతున్నాను కాదు, రేపు రాబోయే కాలంలో కూడా మీకు ఏమైనా సమస్యలు ఉంటే దయచేసి ధైర్యంగా వచ్చి స్వేచ్ఛతో నాతో మాట్లాడి నాకు వీలైన సాయం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను.
Thank you sir.
అదేవిధంగా మరి నాకు తెలియదు, మళ్ళీ ఇప్పుడు మీకు వచ్చే కాలంలో ఈ రెండు ఈ నెలవో రెండు నెలలు మీకు జీతాలు ఇస్తారా లేదో నాకు తెలీదు.
లేదు సార్, ఒక్క రోజు కూడా మాకు జీతం నిలిపేసినారు.
మరి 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 నా వంతు సాయం ఏదో నేను నాకు వీలైనంత చిన్న సహాయం, ఇదేం పెద్దది కాదు, దీంతో మీకేమీ రోజంతా గడిగేది కూడా కాదు, కానీ నా వంతు సహాయం ఇది. నేను ఏదో కనీసం మీ భోజనాల వరకన్నా ఒక పూట భోజనాలన్నా దీంతో మీకు సరిపోతాయని నేను అనుకుంటున్నాను.